హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం బొంబాయి రవ్వతో ఉప్మా ఇలా యమ్మీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ అనేది మనకి చాలా చాలా మంచిదండి. ఇది టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం సన్న రవ్వ ఉప్మా కంటే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా కొద్దిగా ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవాలను యాడ్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ అండి. కొద్దిగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోండి. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇలా వేసి బాగా ఇలా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే మనకు చాలా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ మనము ఉప్మా తింటుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మనము బొంబాయి రవ్వని ఎలా తీసుకోవాలంటే ఒక కప్పు బొంబాయి రవ్వకు 2 కప్పుల వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దానికి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు కూడా 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయితేనే కరెక్ట్గా అదే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి చెక్ చేసుకోండి. మనము తర్వాత సాల్ట్ వేస్తే అంత పర్ఫెక్ట్గా పట్టదండి. అందుకనే మనం వాటర్ వేసిన తర్వాత ముందుగానే కొంచెం సాల్ట్ వేస్తే మనకు తెలిసిపోతుంది. అదేవిధంగా వాటర్ వేడయ్యేటప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు ఉప్మా రవ్వను వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ వాటర్లో వేసుకున్నాక ఒక 1 మినిట్ ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఉండలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇది మనము ఇలా నార్మల్గా పికిల్తో కాకుండా లేకుంటే మనం పెరుగేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు పెరుగుతో కానీ మజ్జిగతో కానీ ఈ బొంబాయి రవ్వ యొక్క ఉప్మాని ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అందుకనే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ అండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మా యమ్మీ టేస్టీ, చాలా సూపర్.